అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు నేను మా మిర్చి చేనులో బోర్ అనేది కొద్దిగా పట్టేసింది. పట్టేసి మరియు అలాగే ప్రెస్సింగ్ చేయడం కోసం అనేది బోరింగ్ సెట్ పిలిపేయడం జరిగింది. తొండం చూడండి ఫ్రెండ్స్, తొండం రావడం లేదు పీకితే. దానికోసమనే బోరింగ్ సెట్ అంటే బోరింగ్ సెట్ అంటారు ఇటు. వాళ్ళు గొలుసులేసి అది మనుషులు పీకితే రావట్లేదని గొలుసు చైన్ బ్లాక్ తోటి పీకుతున్నారు. వీటిని చైన్ బ్లాక్ అంటారు. మీకు ఎక్కడ మోటార్లు పట్టేస్తే నాకు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నేను చైన్ బ్లాక్ వాళ్ళకి చెప్పి మీకు అందుబాటు ఏ విధంగా పీకాలి అట్లా ఉంటుందని చెప్తున్నాను. అయితే చూడండి, నేనైతే పీకిస్తున్నాను చూడండి. అట్లా గుంజుతో చైన్ లాగుతూ ఉంటే మనుషులు ఎక్కువ పట్టనవసరం లేదు. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 2 టన్నుల బరువుని ఇది లాగే అవకాశం ఉంటుంది చైన్ బ్లాక్ అనేది. చూడండి, ఈజీగా లేచేస్తుంది. ఇది మనకు ఈ సమ్మర్ ప్రాబ్లం కాబట్టి ఇప్పుడు ఏమైనా పట్టేసిన బోర్లు ఇప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తీరా మొక్క వర్షాలు వచ్చిన తర్వాత మనకు మొక్క భూమిలో నాటుకున్న తర్వాత పీకడం అంటే ఇలాంటి జరగని పనులు. అందుకోసమనే ఈరోజు వచ్చే బోరింగ్ సెట్ వాళ్ళని పిలవడం జరిగింది. పీకి చూడండి ఎదురు ఎంత వస్తుందో. అలాగ వచ్చేసి పీకుతున్నారు, కొద్దిగా లూజ్ చేసుకుంటూ టైట్ వేసుకుంటూ పీక్కుంటూ వస్తున్నారు. ఏమైనా బోరింగ్ సెట్ పనులు మీకు పెండింగ్లో ఉంటే సమ్మర్లోనే చేయించుకోవాలి. అంటే సమ్మర్ అంటే మే జూన్లోనే చేయించుకోవాలి. తర్వాత వర్షాకాలం వచ్చి మనం బోరింగ్ సెట్ అలా అల్లాక మనకు నీటితో అవసరమే ఎద్దడి వచ్చిన తర్వాత మనం మనకు ఉండేది ఏమీ లేదు. మాకు ఈ సైడ్ అయితే బోర్లు వచ్చేసి 60 నుంచి నీళ్ళు పడతాయి, 60 అడుగుల నుంచి రేగడి నేలలు. చూపెడతాను ఏ విధంగా పీకుతున్నారో, మీకు పూర్తి వీడియో చూడండి.
ఇప్పుడు లేచి రావాలి అది.
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంతవరకు పీకేస్తున్నారో. పీకేసి చూడండి మొత్తం వచ్చేసి బయటకు లాగుతున్నారు. ఒక బయటికి లాగారు, మొత్తం ఉత్త తొండమే ఉంది కానీ పట్టేసింది. పట్టేయడం వల్ల అది పీకడం అనేది కుదరలేదు. అందుకే చైన్ బ్లాక్ తోటి మోటార్ని అయితే లాగడం బయటికి లాగడం జరిగింది. దీని తర్వాత మనం కింద బోర్లో ఉన్న కూరను ఎలా తీస్తారో చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. శాండవాలు వేశారు. శాండవాలు అంటే కింద భూమిలో ఉన్న బోర్లో ఉన్న కూరిని, బురదని, అంటే బురదని బోర్ని క్లీన్ చేయడం ఎలా క్లీన్ చేస్తారో చూపెడతాను చూడండి. అలాగైతే దించారు శాండవాల్ని తొండం పీకిన తర్వాత.
చూడండి ఫ్రెండ్స్, అది ఎలా లాగుతారో మీకు చూపెడతాను, పూర్తి వరకు చూడండి. మన బోరింగ్ సెట్ వాళ్ళ కష్టాలు. నువ్వు పట్టేసుకొని ఉండి దాన్ని చూడండి, అంత మాత్రం వచ్చింది ఫ్రెండ్స్. అది దాంట్లో నీరు అన్నీ ఉంటాయి, కింద వాచర్ ఉంటుంది. బురదంతా దాంట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం నలుగురు కలిసి దాన్ని పీకి వేట బారబోయాలి. ఎలా బురద వచ్చిందో చూపెడతాను చూడండి. అట్లా బురద నీళ్ళు కూరు బాగా ఉంటుంది చూడండి. అట్లా బురద ఉన్నప్పుడు మనకు నీళ్ళు అనేది మోటార్లోకి రావు, మోటార్ జామ్ అయి పట్టేస్తుంది. అట్లా మనకు బోర్ని క్లీన్ చేయడం అంటే శాండవాల్ అంటే మా సైడ్ అయితే శాండవాల్ అంటారు. బోర్ని క్లీన్ చేయడం, బోర్ని క్లీన్ చేసుకుని పరిశుభ్రపరచుకోవాలి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.